హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర మంత్రి కారుకి ఘోర ప్రమాదం, గాయాలతో విమానంలో విజయవాడకు. అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన కారు ప్రమాదంలోని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గాయపడ్డారు. రెండు కార్లు ఢీకొని త్రుటిలో ప్రాణాపాయం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. షెడ్యూల్ ప్రకారం కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ ఇవాళ సాయంత్రం విజయవాడ రావాల్సి ఉంది. ఈ మేరకు పార్లమెంట్ భవనం దగ్గరలోని విజయ్ చౌక్ నుంచి ఎయిర్పోర్టుకు ఆయన కారులో బయలుదేరారు. అయితే మార్గమధ్యంలో ఓ వాహనాన్ని తప్పించబోయి కేంద్ర మంత్రి డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు. దీంతో ఎదురుగా వస్తున్న మరో కారును శ్రీనివాస్ వర్మ వాహనం అయితే ఢీకొట్టింది. సడన్ బ్రేక్ వేయడంతో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ తలకు అలాగే కాలుకు స్వల్ప గాయాలయ్యాయి. డ్రైవర్కు మాత్రం ఎలాంటి గాయాలు కాలేదు. ఈ ప్రమాదంతో కాసేపు ఆందోళనకు గురైన కేంద్ర మంత్రి అనంతరం కొద్దిసేపటికి తేరుకొని అదే కారులో విమానాశ్రయానికి చేరుకున్నారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆ సమయంలోని విమానం ఎక్కి విజయవాడ అయితే బయలుదేరారు. విజయవాడలో గురువారం జరిగే ఓ కార్యక్రమంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ పాల్గొన్నారు. మరోవైపు శ్రీనివాస్ వర్మకు ప్రమాదం జరిగిందని తెలుసుకున్న బీజేపీ శ్రేణులు ఆందోళనకు గురయ్యారు. ఆయనకు తగిలిన గాయాలు త్వరగా తగ్గాలని కోరుకుంటూ మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.